కేసీఆర్ కేటీఆర్ కన్నా జగదీష్ రెడ్డే ఎక్కువ సంపాదించారు. కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర ఎకరా 50 లక్షలు, జగదీష్ రెడ్డి ఫామ్ హౌస్ వద్ద ఎకరా 40 కోట్లు. ఓఆర్ఆర్ పక్కన షాబాద్లో జగదీష్కు 80 ఎకరాల క్షేత్రం. ఎస్ఎల్బిసి కూలడానికి కేసీఆర్ క్షుద్ర పూజలట. ఎక్కడన్నా గిట్లా మాట్లాడుతున్నావు ఈ మధ్యలో, బాగా ట్రోల్ కాకు జరా. క్షుద్ర పూజలా ఏమో అన్నట్టే ఉందిగా. అయితే కాళేశ్వరం కూలుతాను కూడా మీరేమైనా క్షుద్ర పూజలు చేసిరా? ఆ పిల్లలు కూలగొట్టే కాడ పోయి ఏమన్నా పోయి ఆడ మీరు చేయించిరా లేకపోతే మీరు వేసిరా? ఈ మాటలు మాట్లాడితే ఎట్లా? ఇంత పెద్ద లీడరు మీరు నువ్వు క్షుద్రపూర కాళేశ్వరం కూలుతానికి చేసిరా లేకపోతే కేసీఆర్ ప్రభుత్వం కూలుతానికి క్షుద్ర పూజలు చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిరా? అదేదో మన రాజగోపాల్ అన్న కట్టక మంత్రి పదవి అటు ఇప్పి, లేకపోతే నీకెందుకు వచ్చింది సార్ నిమ్మలంగా ప్రశాంతంగా ఆడ ప్రజాసేవ చేసుకొని ఆ నల్గొండలో ఇటాడు ఉండక రాజగోపాల్ అన్న కట్ట ఆ మంత్రి పదవి ఇచ్చేసి నువ్వు జరుగు. ఈ క్షుద్ర పూజలు అయిందన్నా ఇంకా కూడా క్షుద్ర పూజలు కథా కార్ఖానా. ఇప్పుడు నువ్వు ఒక మాట అంటే వాళ్ళు ఊరుకుంటారా? ఆయన కూడా అంటాడు. ఇప్పుడు 11 మంది ఆడుంటే ఆయన ఒక్కడే అందరిని అంటే ఒక ఊపిడి ఊపేస్తుంది జగదీశ్ అన్న మొత్తం. రేపొద్దున ఆయన ఊరుకుంటాడా? క్షుద్ర పూజలు చేసిన అని చెప్పేసి కాళేశ్వరం మీద క్షుద్ర పూజలు చేసినా అని చెప్పేసి ఆయన కూడా అంటాడు. ఇప్పుడు జరసేపు అయితే ప్రెస్ మీట్ ఉంది, ఏం మాట్లాడుతున్నావు చూడాలి మరి. మంచిగా ఉంది అక్కడ. మీడియాతో చిట్ చాట్లో మంత్రి Komatireddy Venkatreddy. Okay, outer ring road దగ్గరలో షాబాద్లో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి 8 ఎకరాల అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి మీ భువనగిరి దగ్గర మొత్కూరు పోయే రోడ్డుకు దగ్గర దగ్గర మరి 120 ఎకరాలు దాకా ఉంది మరి అని అంటారు. మరి అది మీదా లేకపోతే ఇంకా వాళ్ళదో తెలియదు కానీ మరి దాని మీద ఏం చెప్తావు? అన్నీ ఏమంటారుగా.